గురువు ద్వారా తీవ్ర శక్తిపాతము జరిగినప్పుడు అప్రయత్నంగా అకస్మాత్తుగా శిష్యునిలో ఈ క్రింది లక్షణములు కనిపిస్తాయి. ప్రథమముగా సాధకునికి శ్రీ మహేశ్వరునిపై దృఢభక్తి కలుగుతుంది. రెండవది, అతనికి విశ్వాసము కలిగించినట్లుగా వెంటనే మంత్రసిద్ధి కలుగుతుంది. మూడవ లక్షణము, ప్రాణులన్నింటినీ తన వశంలోనికి తెచ్చుకునే సామర్థ్యం ప్రాప్తిస్తుంది. నాలుగవది, అతడి ప్రారబ్ధ కర్మ సమాప్తమవుతుంది. అంటే అతడికి సుఖం దుఃఖాలకు సమానంగా పరిణతి ఆనందంగా అనుభవించే సమర్థత వస్తుంది. ఐదవ లక్షణము, సాధకునికి కవితలు రచించే యోగ్యత, శాస్త్ర విషయములను అర్థము చేసుకునే శక్తి వస్తుంది. ఈ శక్తి ప్రభావముతో సాధకుడు దివ్య జ్ఞానమును పొంది మోక్షమును పొందగలడు. ఆ శక్తిపాతం యొక్క వాస్తవిక జ్ఞానము శ్రీ మహేశ్వరులు మాత్రమే కలిగి ఉన్నారు. ఆయన ఎవరిపైన కృప చూపితే వారికి మాత్రమే కొంత తెలియబడుతుంది. కానీ వాస్తవముగా పరమ దుర్లభమైన రుద్రశక్తి యొక్క సంపూర్ణ ప్రకాశం మానవాళి యందు ఉన్నదో లేదో చెప్పలేము. కానీ శక్తిపాత గురువుల మానవులు పూర్వజన్మ సుకృతము వలన ఈ జన్మలో ఆత్మజ్ఞానము పొంది అధికారము ప్రాప్తిస్తుంది. అప్పుడు దైవీ శక్తిని పొందే యోగ్యత ప్రాప్తిస్తుంది. తరువాత ఆత్మకు పరమశాంతినిచ్చే ముక్తి రూప ఫలమును అనుగ్రహించే శివశక్తితో సంబంధము గురువు ద్వారా కలుగుతుంది. ఈ సంబంధము వలన కొందరికి వెంటనే మోక్ష ప్రాప్తి కలుగుతుంది. కొందరికి అజ్ఞాన నివృత్తి కలిగి జ్ఞానము ప్రాప్తిస్తుంది. అంటే కొందరిలో శక్తిపాతము కాగానే పూర్ణ జ్ఞానం కలుగుతుంది. మరికొందరిలో జ్ఞానసిద్ధి కొరకు మార్గము ప్రశస్తమవుతుంది. ఎప్పుడైతే యోగ, జ్ఞాన, ధ్యాన, జప, తప సాధనలు సాధకుడు చేస్తూ ఉంటాడో అప్పుడు సాధకునిలో ఈ మంగళకర మహాశక్తి ఆవిర్భవిస్తుంది. అప్పుడు రుద్రశక్తి ప్రేరితుడైన జిజ్ఞాసువు మహేశ్వరుల ఇచ్ఛానుసారము మోక్ష ప్రాప్తి కొరకు దీక్షార్థిగా గురువద్దకు ప్రేరేపించబడతాడు. ఎందువలనంటే సాధకునికి భుక్తి ముక్తులను ఇవ్వగల మరియు శక్తిని సక్రమంగా ప్రసరింపచేయగల సామర్థ్యం గురువునకు మాత్రమే ఉన్నది. అందువలన భక్తితో గురువును ప్రసన్నులను చేసుకొని వారి వద్ద నుండి శాంకరీ దీక్షను పరిగ్రహించిన సాధకుడు క్షణకాలంలో సమాధి ద్వారా అన్ని కర్మబంధములను త్రెంచుకొని మోక్షలాభమును పొంది జీవన్ముక్తుడవుతాడు. లేక భోగములను అనుభవించి దేహ పతనము తరువాత శివపదమును ప్రాప్తించుకుంటాడు. పైన చెప్పిన విధంగా శక్తిపాతములు అనేక భేదములున్నాయి. దీని ఫలితము శక్తివంతుడైన గురువు యొక్క యోగ్యతపై ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే దివ్యజ్ఞానము దీక్ష మోక్షమును అనుగ్రహించగల శక్తి సామాన్యమైన వస్తువు కాదు. ఈ శక్తిని సక్రమంగా ఉపయోగించినట్లయితే అత్యంత కళ్యాణకారి అవుతుంది. దీనిని అనుచిత కార్యములకు ఉపయోగించినట్లయితే గొప్ప అనర్థములు కలుగుతాయి. గురు పరంపర ద్వారా లభించిన సిద్ధశక్తిని సక్రమంగా ఉపయోగించకపోయినట్లయితే ఆ శక్తి గురు శిష్యులిద్దరికీ అమంగళము కలుగజేస్తుంది. అందువలన శక్తిపాతం యొక్క రహస్య విజ్ఞానము తెలియని గురువు ద్వారా లేక శక్తిపాతము అనుగ్రహించగల సమర్థత ఉండి నిగ్రహ సామర్థ్యం లేని గురువు ద్వారా మరియు శక్తిపాతములోని తారతమ్యములు అనగా తీవ్ర, తీవ్రతర తీవ్రతను, ఉత్కృష్ట, అధమము వంటి భేదములు తెలియని గురువు ద్వారా మరియు తన గురు పరంపర క్రమమును వదిలివేసి వేరొక విధంగా మార్పు చేసి ప్రతి ఒక్క శిష్యునికి తన ఇష్టం వచ్చిన విధంగా నికృష్ట పద్ధతిలో శక్తిపాతం చేసిన గురువు ద్వారా పొందిన శక్తిపాతము వలన సాధకునికి ఇష్టప్రాప్తి కలగకపోగా అరిష్టము కలుగుతుంది. ఎందుకంటే ఏ గురువు శివశక్తిని సామాన్యంగా తలచి తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాడో అటువంటి గురువు నుండి ప్రాప్తించిన శక్తి వలన శిష్యునికి జ్ఞానసిద్ధి కలుగదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.